Narayana సమారంభాం శంకరాచార్య మధ్యమాం శ్రీ సిద్ధేశ్వర పర్యంతాం వందే గురు పరంపరాం. పరమ పూజ్యులు పరమహంస పరివ్రాజకాచార్యులు కుర్తాళ శ్రీ సిద్ధేశ్వరి పీఠాధిపతులు శ్రీశక్తిపీఠ వ్యవస్థాపక పరమాచార్యులైనటువంటి నడిచే దైవం జగద్గురువులు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతీ మహాస్వామి వారి పాదపద్మములకు ప్రణమిల్లుతూ, ఆరక్తజిహ్వాం వికటోగ్రదంష్ట్రాం శూన్యాంబరాం సుందరభీషణాంగీం కరత్రిశూలాం గళముండమాలాం కాళీం కరాళీం సతతం భజామి. శ్రీశక్తిపీఠ మూలదేవత అనంత శక్తి స్వరూపిణి మహాకాలస్వరూపిణి అయినటువంటి శ్రీ మరకత శక్తికాళీదేవి పాదపద్మములకు ప్రణమిల్లుతూ, అమ్మవారిని ఆరాధించండి, అమ్మవారిని పూజించండి, అమ్మవారిని స్మరించండి అని చెప్పుకుంటూ ఉన్నాం. కానీ అసలు అమ్మవారు ఎక్కడుంటుంది, ఏ రూపంలో ఉంటుంది అంటే ఆమెకు ఉన్నటువంటి నామములు, అలాగే అవతరించినటువంటి ధరించినటువంటి రూపములు అవి లెక్క పెట్టటానికి కూడా వీలు లేనటువంటివి. ఆదిశేషుడు తనకున్నటువంటి 1000 శిరస్సులతో కూడా ఆ దేవి తత్వాన్ని వివరించలేడు, వర్ణించలేడు. మహనీయులైనటువంటి ఋషులు కూడా అమ్మ తత్వాన్ని అర్థం చేసుకోవటానికి ఎన్నో వేల సంవత్సరాలు తపస్సు చేశారు. కేవలం మహర్షులు మాత్రమే కాదు, త్రిమూర్తులు చేశారు, దేవేంద్రుడు చేశాడు. ఎంతో కష్టపడి సాధన చేసి తపస్సు చేస్తే కానీ అమ్మ తత్వాన్ని తెలుసుకోలేకపోయారు. మరి వాళ్ళకే సాధ్యం కాలేదు, మనం తెలుసుకోగలుగుతామా అంటే మనం తెలుసుకోవటానికి సులువైనటువంటి మార్గాలను కొన్ని అమ్మవారు అందించింది. ఆమెకు తెలుసు కష్టమైనటువంటి మార్గాలు ఎవరికి ఇవ్వాలో, సులభమైనటువంటి మార్గాలు ఎవరికి ఇవ్వాలో. అందుకే షార్ట్ కట్స్ ఇచ్చింది మనకి. ముఖ్యంగా అసలు అమ్మవారు ఎక్కడుంటుంది అంటే మామూలుగా ఇప్పుడు సరస్వతీదేవి ఉంది, ఎక్కడుంటుంది? బ్రహ్మతో పాటుగా అమ్మవారు సత్యలోకంలో ఉంటుంది. పార్వతీ ఉంది లేదా కాళీ ఉన్నది, ఎక్కడుంటుంది? శివుడితో పాటుగా కైలాసంలో ఉన్నది అని చెప్తాం. లక్ష్మీదేవి ఎక్కడుంటుంది? విష్ణుమూర్తితో పాటుగా వైకుంఠంలో ఉంటుంది అని చెప్తాం. అంటే పురుష దేవతలతో పాటుగా వాళ్ళ శక్తిగా వాళ్ళ భార్యలుగా ఆ లోకంలో ఉండటమేనా, వేరేగా అమ్మవారికి ఆమెకంటూ ఒక స్థానం లేదా అనంటే, స్త్రీ దేవతల గురించి చెప్పేటప్పుడు ఆమె త్రిమాతలుగా అవతరించి త్రిమూర్తులతో ఉండి వాళ్లకు నిర్దేశించబడినటువంటి కర్తవ్య పరిపాలన చేయటానికి తగినటువంటి సహాయ సహకారాలు అందించాలి కాబట్టి వాళ్లతో పాటుగా ఆమె కూడా ఆయా లోకాల్లో ఉండటం అనేటువంటిది జరుగుతున్నది. అది కాక అమ్మవారికి ప్రత్యేకమైనటువంటి లోకం ఉన్నదా అనంటే మనకి మణిద్వీపం గురించి చెప్తాం. లలితాదేవి ఉంటుంది అక్కడ. అక్కడ ఆమెదే ప్రధానమైనటువంటి స్థానం. ఇప్పుడు ఆమె భర్తగా కామేశ్వరుడు ఉన్నప్పటికీ కూడాను ప్రధానమైనటువంటి స్థానంగా లలితాదేవి యొక్క మణిద్వీపాన్ని గురించి చెప్తారు. అది కాక ఇంకొక లోకం ఒకటి ప్రధానంగా ఉన్నది. ఏమిటి అంటే భువనేశ్వరి లోకం అని ఒక లోకం ఉన్నది. అక్కడైతే అసలు పురుషులకు స్థానమే లేదు, పురుష రూపాల్లో ఉన్నటువంటి దేవతలకు స్థానమే లేదు. ఎవరు వెళ్ళినా ఆ భువనేశ్వరి లోకానికి మనకు స్త్రీ దేవతలే కనిపిస్తారు. త్రిమూర్తులు అమ్మవారిని దర్శించుకోవటానికి వెళ్ళినా కూడా వాళ్ళు కూడా స్త్రీ రూపాలను ధరించి అమ్మవారిని సేవించినట్లుగా మనకు భువనేశ్వరీదేవి కథలో భువనేశ్వరి లోకానికి సంబంధించినటువంటి విశేషాల్లో కనిపిస్తున్నది. అలాగే గోలోకాన్ని గురించి కూడా ప్రత్యేకంగా చెప్పారు. రాధాదేవిని గోలోక అధినాయికగా చెప్పారు. కృష్ణుడు ఉంటాడు అక్కడ, కానీ ప్రధాన స్థానం రాధాదేవిదే అని చెప్పి మనకు కనిపిస్తూ ఉన్నది. అయితే సర్వసాధారణంగా మనం స్త్రీ దేవతలందరిలో కూడాను ప్రధాన స్థానం ఇచ్చేటువంటి దేవతగా లలితాదేవి ఆమె ఖ్యాతి చెందింది. ఆమె సమస్తమైనటువంటి దేవతలను సృష్టించినట్లుగా బ్రహ్మాండ పురాణం మనకు చెబుతూ ఉన్నది. లలితా సహస్రనామావళిని పారాయణ చేయటం ద్వారా ఈ విషయాలన్నీ కూడాను విశ్వవ్యాప్తమైనవి. అటువంటి దేవి ఎక్కడ ఉంటుంది? లలితాదేవి ఎక్కడుంటుంది? మామూలుగా చూస్తే యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత, ప్రతి ప్రాణిలో కూడాను శక్తిగా ఉంటుంది, శక్తి స్వరూపంగా ఉంటుంది. అయితే మామూలుగా మనం లలితాదేవి అనగానే ఏ రూపంలో భావిస్తాం? అరుణాం కరుణా తరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూఖైః అహమిత్యేవ విభావయే భవానీ. అమ్మవారుంది ఎర్రటి వర్ణంతో ప్రకాశిస్తూ ఉంటుంది, కరుణాపూరితమైనటువంటి చూపులతోటి భక్తులను చూస్తూ ఉంటుంది. పాశము, అంకుశము, చెరుకు విల్లు, పుష్పబాణములను ధరించి అమ్మవారు నాలుగు చేతులతోటి ఎర్రటి వస్త్రాలను ధరించి అనుగ్రహించేటువంటి దేవతగా లలితాదేవిని భావిస్తుంటాం కదా. మరి ఆమె స్వస్థానం ఏది అనంటే శంకరాచార్యుల వారు ఆమె స్వస్థానం గురించి, ఆ స్వస్థానంలో ఆమె ఎలా ఉంటుంది అనేటువంటి విషయాల గురించి సౌందర్యలహరిలో అద్భుతంగా చెప్పారు. సుధార్ సింధోర్మధ్యే సురవిటపి వాటీ పరివృతే మణిద్వీపే నీపో పవనవతి చింతామణిగృహే శివాకారే మంచే పరమశివ పర్యంక నిలయాం భజంతి త్వాం ధన్యాః కతిచన చిదానందలహరి.
అని చెప్పి అమ్మవారు ఆమె ఎలా ఉంటుంది, ఎక్కడ ఉంటుంది, ఆమె లోకం చుట్టూ కూడాను ఎటువంటి వాతావరణం ఉంటుంది అని చెప్పి ఈ శ్లోకంలో మనకి కనిపిస్తూ ఉన్నది. శంకరాచార్యుల వారు స్వయంగా వెళ్ళినటువంటి వారు, చూసినటువంటి వారు కాబట్టి ఎక్కడెక్కడ ఏవేవి ఉన్నాయో ఆమె లోకానికి సంబంధించినటువంటి విశేషాలన్నిటినీ కూడాను ఈ శ్లోకం ద్వారా మనకి అందించారు. ఏమిటి అనంటే సుధార్ సింధోర్ మధ్యే, అమృత సముద్రం మధ్యలో ఉంటుంది. మామూలుగా అమృతం అంటే అమృతం తాగితే అమరులవుతారు, అంటే మరణం అనేటువంటిది ఉండదు. అద్భుతమైనటువంటి శక్తి సామర్థ్యం అనేటువంటిది శరీరానికి వస్తుంది. దివ్య కాంతితో శరీరం ప్రకాశిస్తూ ఉంటుంది. అంతేకాకుండా దేవతా స్థితి కూడా వస్తుంది అని అన్నారు. మరి అటువంటిది అమృతం ఒక చుక్క ఉంటేనే ఎంతటి అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుందో మనకు తెలుసు కదా. అటువంటిది పరమేశ్వరి యొక్క శక్తి ఎలా ఉంటుంది అని అంటే ఆమె ఉండేటువంటి చోట మొత్తం కూడా అమృత సముద్రం మధ్యలో ఉంటుంది అమ్మవారు. ఆమె అమృత స్వరూపిణి. ఆమెలో నుండి సమస్తమైనటువంటి ఈ అమృత సముద్రం కూడా ఆవిర్భవించింది. అమ్మవారు ఆ అమృత సముద్రం మధ్యలో ఉంటుందిట. ఎక్కడుంటుంది అనంటే మళ్ళీ ఇక్కడ చూడండి, సురవిటపి వాటి పరివృతే. ఏమిటి అంటే దేవతా వృక్షములైనటువంటి కల్పవృక్షముల యొక్క వరసల చేత చుట్టబడినటువంటి మణిద్వీపే, మణిద్వీపంలో ఉంటుంది. ఏమిటి ఈ దేవతా వృక్షములైనటువంటి కల్పవృక్షములు ఏమిటి? కల్పవృక్షం అంటే ఏమిటి అంటే మనకి క్షీరసాగర మథనం జరిగినప్పుడు దేవతలకు సంబంధించి అన్నటువంటి వాళ్ళు పొందినటువంటి అద్భుతమైనటువంటి గొప్ప వస్తువులు ఏమేమిటి అని గమనిస్తే వాటిల్లో కల్పవృక్షము, కామధేనువు మొదలైనటువంటివన్నీ కనిపిస్తూ ఉన్నాయి. కల్పవృక్షం అంటే ఏమిటి? సంకల్పించినటువంటి దేన్నైనా సరే అనుగ్రహించగలిగినటువంటి శక్తి ఉన్నటువంటి వృక్షమును కల్పవృక్షము అని అంటారు. కల్పతరువు అని కూడా అంటారు. అంటే ఈ వృక్షం దగ్గరికి వెళ్ళి గనక ప్రార్థిస్తే ఏం కోరుకుంటే అదల్లా జరిగేటట్లుగా, అదల్లా వచ్చేటట్లుగా చేసేటువంటి శక్తి ఈ వృక్షానికి ఉన్నది. కాబట్టి అటువంటి వృక్షం ఒకటి స్వర్గలోకంలో ఉన్నది. క్షీరసాగర మథనమప్పుడు మనకి అటువంటి వృక్షం దేవతలకు లభించినట్లుగా మనకి కనిపిస్తూ ఉన్నది. ఒక వృక్షం ఉంటేనే స్వర్గంలో ఉన్నటువంటి దేవతల వైభవానికి ఎంత అద్భుతంగా, ఏమింత వైభవంగా వాళ్ళు ఉంటారో మనం చూస్తున్నాం. అలాంటిది అమ్మవారి మణిద్వీపం చుట్టూ కూడాను కల్పవృక్షముల వరసతోటి చుట్టబడినది. అంటే ఎన్నో కల్పవృక్షాలు.
అమ్మవారి శక్తిని, అమ్మవారి తత్వాన్ని గనక మనం ఇక్కడ గమనిస్తే, అమ్మవారు ఆమె అమృత సముద్రం మధ్యలో ఆ కల్పవృక్షముల చేత చుట్టబడినటువంటి మణిద్వీపంలో ఉంటున్నది పరమేశ్వరి. ఏమిటి మణిద్వీపం? ఆ దీపమంతా కూడా మణుల చేత పొదగబడి ఉన్నది. ఆ మణుల కాంతితో ఆ దీపమంతా కూడాను దీపంలాగా ప్రకాశిస్తూ ఉన్నది. అటువంటి చోట పరమేశ్వరి నివాసం ఎలా ఉన్నదో మనం చెప్పుకుందాము. స్వస్తి.